ప్రతిరోజూ మనం మార్కెట్ గురించి ఎన్నో వార్తలు చూస్తుంటాం, వింటుంటాం. కొన్ని కంపెనీల షేర్లు అమాంతం పెరిగిపోతుంటాయి, మరికొన్ని పడిపోతుంటాయి. అసలు ఈ వార్తల వెనుక ఉన్న అసలు కథ ఏంటి? దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? రండి, ఈరోజు ఈ విశ్లేషణలో మార్కెట్ మనకు పంపే సంకేతాల భాషను డీకోడ్ చేద్దాం. ఒక్కసారి ఈ మూడు కంపెనీల పేర్లు చూడండి. టీబీఓ టెక్, గీకే వైర్స్ మరియు ఆదిత్య విజన్. చూడ్డానికి వీటికి ఒకదానికొకటి ఏ సంబంధం లేదు కదా, వేర్వేరు రంగాల్లో పనిచేస్తున్నాయి. కానీ ఈ మూడింటిలో ఒక కామన్ పాయింట్ ఉంది. అదేంటంటే ప్రతి కంపెనీ మనకు మార్కెట్ గురించి ఒక ముఖ్యమైన పాఠం చెప్తోంది. ఒకటి గ్రోత్ గురించి, రెండోది నమ్మకం గురించి, మూడోది ఒక హెచ్చరిక గురించి. ఆ పాఠాలేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. సో ఈరోజు మన చర్చలో ఏం చూడబోతున్నామంటే, ముందుగా మార్కెట్ సంకేతాలను ఎలా చదవాలో తెలుసుకుందాం. ఆ తర్వాత వృద్ధి కథలు, అంతర్గత విశ్వాసం, ఇంకా మనం జాగ్రత్తగా గమనించాల్సిన కొన్ని హెచ్చరికల గురించి మాట్లాడుకుందాం. చివరిగా ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం నేర్చుకోవాల్సిన కీలకమైన విషయాలను చూద్దాం. సరే, మరి మొదలు పెడదామా? ముందుగా అందరికీ ఇష్టమైన, చాలా ఎగ్జైటింగ్గా అనిపించే టాపిక్తో స్టార్ట్ చేద్దాం. అదే గ్రోత్ స్టోరీ. ఒక కంపెనీ ఎదుగుతోంది, విస్తరిస్తోంది అని చెప్పే వార్తలు ఎప్పుడూ పాజిటివ్గా ఉంటాయి. వాటిని గుర్తించడం కూడా చాలా సులభం.
ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, ఇవి కేవలం నంబర్స్ కావు, ఇవి భవిష్యత్ ఆదాయానికి సంకేతాలు. ఒక కంపెనీకి కొత్త ఆర్డర్లు వస్తున్నాయంటే దాని అర్థం రాబోయే రోజుల్లో ఆ కంపెనీకి ఆదాయం గ్యారంటీ అని. అందుకే పెరుగుతున్న ఆర్డర్ బుక్ ఎప్పుడైనా ఎక్కడైనా ఒక బలమైన పాజిటివ్ సిగ్నల్.
అయితే గ్రోత్ అంటే కేవలం ఆర్డర్లు మాత్రమేనా? అస్సలు కాదు. ఒక కంపెనీ కొత్తగా 100వ స్టోర్ తెరవడం లేదా పెద్ద కంపెనీలతో ఒప్పందాలు చేసుకోవడం, కొన్నిసార్లు పూర్తిగా కొత్త వ్యాపారంలోకి అడుగుపెట్టడం, ఇవన్నీ కూడా గ్రోత్కి సంకేతాలే. ఇవన్నీ ఒక కంపెనీ తన మార్కెట్ని ఎలా పెంచుకోవాలని చూస్తోందో తెలియజేస్తాయి.
ఒకే ఒక్క అడుగుతో ఒక కంపెనీ తన రూపురేఖల్నే ఎలా మార్చుకోగలదో చెప్పడానికి టీబీఓ టెక్ ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. క్లాసిక్ వెకేషన్స్ని కొనుగోలు చేయకముందు అదొక ప్రాంతీయ సంస్థ. కానీ ఆ ఒక్క డీల్తో ఏకంగా అమెరికా లగ్జరీ మార్కెట్లోకి అడుగుపెట్టింది. చూసారా, సరైన సమయంలో చేసే కొనుగోళ్లు ఒక కంపెనీ భవిష్యత్తునే మార్చేయగలవు.
ఓకే, ఇప్పటిదాకా మనం బయటికి కనిపించే గ్రోత్ గురించి మాట్లాడుకున్నాం. కానీ కొన్నిసార్లు అసలైన కథ కంపెనీ లోపలుంటుంది. కంపెనీని నడిపించేవాళ్లు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ల నమ్మకమేంటి, ఈ విషయాలు చెప్పే సిగ్నల్స్ ఇంకా పవర్ఫుల్.
ప్రమోటర్ బయింగ్ అంటే ఏంటి? చాలా సింపుల్. ఒక రెస్టారెంట్ ఓనర్ తన సొంత రెస్టారెంట్లో ఇష్టంగా తినడం లాంటిది. కంపెనీ గురించి అన్నీ తెలిసిన వాళ్లే తమ సొంత డబ్బుని అందులో ఇంకా ఎక్కువగా పెడుతున్నారంటే దాని భవిష్యత్తుపై వాళ్ళకి ఎంత బలమైన నమ్మకముందో అర్థం చేసుకోవచ్చు.
ఇది కేవలం థియరీ కాదు, ప్రాక్టికల్గా ఎలా జరుగుతుందో చూడండి. గీకీ వైర్స్లో ప్రమోటర్లు డైరెక్ట్గా షేర్లు కొన్నారు. వీనస్ పైప్స్లో వారెంట్లను షేర్లుగా మార్చుకుని తమ వాటాను పెంచుకున్నారు. రెండు సందర్భాల్లోనూ వాళ్ళు చెప్పేది ఒక్కటే, మాకు మా కంపెనీపై పూర్తి నమ్మకముంది.
ప్రమోటర్ల నమ్మకం ఒక ఎత్తైతే ఇంకో పవర్ఫుల్ సిగ్నల్ కూడా ఉంది. అదేంటంటే మార్కెట్లో పెద్ద పెద్ద సంస్థలు, అంటే మ్యూచువల్ ఫండ్స్ లాంటివి వచ్చి ఒక కంపెనీలో పెట్టుబడి పెట్టడం. దీనికి నెట్వర్క్ పీపుల్ సర్వీసెస్ ఒక చక్కటి ఉదాహరణ. ఇక్కడ పెట్టుబడి పెట్టిందెవరో చూడండి, టాటా మ్యూచువల్ ఫండ్. మార్కెట్ను లోతుగా స్టడీ చేసే టాటా లాంటి పెద్ద సంస్థ ఒక కంపెనీని నమ్మిందంటే దాని వెనుక బలమైన కారణం ఉండే ఉంటుంది కదా. ఇది కేవలం డబ్బు పెట్టడం కాదు, ఆ కంపెనీకి ఒక స్టాంప్ ఆఫ్ అప్రూవల్ ఇవ్వడం లాంటిది.
సరే, ఇప్పటిదాకా పాజిటివ్ విషయాలే చూశాం. కానీ ఒక నాణ్యానికి రెండు వైపులా ఉన్నట్టు మనం కొన్నిసార్లు జాగ్రత్తగా గమనించాల్సిన సంకేతాలు కూడా ఉంటాయి. ఇప్పుడు వాటి గురించి చర్చిద్దాం. ఉగ్రో క్యాపిటల్ అప్పులు తీసుకోవడం లేదా కాంటాబిల్ రీటైల్ రేటింగ్ మారకపోవడం ఇలాంటి వార్తలు చూడండి. ఇవి వెంటనే ప్రమాద గంటికలు కాకపోవచ్చు, కానీ వీటిని గమనిస్తూ ఉండాలి. ఇవి రెడ్ ఫ్లాగ్స్ అని చెప్పలేం, కానీ ఖచ్చితంగా ఎల్లో ఫ్లాగ్స్ లాంటివి. అంటే జాగ్రత్తగా గమనించండి అని చెప్పే సిగ్నల్స్ అన్నమాట. ప్రమోటర్ బయింగ్కు పూర్తి ఆపోజిట్ ప్రమోటర్ సెల్లింగ్. ఇది చూడండి ఎంత క్లియర్ కట్గా ఉందో. గీకే వైర్స్లో ప్రమోటర్లను కొనడం నమ్మకాన్ని చూపిస్తే, ఆదిత్య విజన్లో ప్రమోటర్లు అమ్మడం ఒక హెచ్చరిక లాంటిది. వాళ్ళు అమ్మడానికి వ్యక్తిగత కారణాలు కూడా ఉండొచ్చు, కానీ పెట్టుబడిదారులు దీన్ని ఒక ముఖ్యమైన సూచనగా తీసుకోవాలి.
ట్రావెల్ ఫుడ్ సర్వీసెస్ విషయంలో సరిగ్గా ఇదే జరిగింది. ఒక కాంట్రాక్ట్ రద్దవ్వడం వల్ల వాళ్ల నంబర్స్పై పెద్దగా ప్రభావం పడలేదు. కానీ మార్కెట్లో సెంటిమెంట్ దెబ్బతింది. ఆ దెబ్బ స్టాక్ను బలహీనపరిచింది. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, కొన్నిసార్లు వ్యాపారంపై డైరెక్ట్ ఇంపాక్ట్ కన్నా ఇన్వెస్టర్ల సెంటిమెంట్ మీద పడే దెబ్బే చాలా పెద్దది.
సో ఇప్పటిదాకా మనం చూసిన ఈ అంశాలన్నింటినీ ఒక్కసారి కలిపి చూద్దాం. ఈ చర్చ మొత్తం మార్కెట్ వార్తలను విశ్లేషించడానికి ఒక సింపుల్ ఫ్రేమ్వర్క్ని ఇవ్వాలనే ప్రయత్నమే. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన మూడు కీలకమైన సంకేతాలు: ఒకటి, కంపెనీ ఎలా ఎదుగుతుందో చెప్పే వృద్ధి కథ. రెండు, కంపెనీని నడిపేవాళ్లు ఏమనుకుంటున్నారో చెప్పే విశ్వాసకథ. మూడు, మనం ఎక్కడ జాగ్రత్తగా ఉండాలో సూచించే హెచ్చరిక కథ. ఇకపై ఏ న్యూస్ చూసినా ఈ మూడు ఫిల్టర్ల ద్వారా చూడండి. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. వృద్ధి, విశ్వాసం లేదా హెచ్చరిక, ఈ మూడింటిలో ఒక కంపెనీ యొక్క నిజమైన కథను ఏ సంకేతం బలంగా చెబుతుంది? లేదంటే అసలు కథ ఈ మూడింటినీ కలిపి చదివినప్పుడే అర్థమవుతుందా? దీని గురించి ఆలోచించండి.